ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు ఏపీ అప్పుల గురించి మాట్లాడారు సార్. దాదాపు 9.5 లక్షల కోట్ల అప్పు ఉంది, ప్రతి సంవత్సరం 77,000 కోట్లు వడ్డీగానే పోతుంది అని చెప్తున్నారు. ఇటు తెలంగాణలో కూడా కేసీఆర్ అప్పుల పాలు చేశారు తెలంగాణని అని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఈ అప్పులు లేకుండా ప్రభుత్వాన్ని నడపలేమంటారా? ఈ తెలుగు రాష్ట్రాలు అప్పుల నుంచి బయటపడే అవకాశం లేదు అంటారు?
తెలుగు రాష్ట్రాలు భారతదేశానికి కూడా భారీగా అప్పులు ఉన్నాయి, అమెరికాకు కూడా అత్యధికంగా అప్పులు ఉన్నాయి.
ఓకే.
అందువల్ల ప్రపంచంలో అప్పులు లేని దేశాలే ఉండవు. కానీ సమస్య ఏంటంటే అప్పులు చేసి ఏ రకంగా ఖర్చు పెట్టారనేది పాయింట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీకు చంద్రబాబు నాయుడు ఫస్ట్ 5 years అప్పుడు అరౌండ్ 28% ఉండే డెట్ టు జీడిపి రేషియో, అంటే ఆదాయంలో అప్పుల వాటా. అది జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయే టైంకి నియర్లీ 33% పెరిగింది. సో అందువల్ల అప్పులు పెరిగిన మాట నిజం, జగన్మోహన్ రెడ్డి కాలంలో అప్పులు పెరిగిన మాట నిజం. సో అప్పులు పెరిగి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరిగిందా అంటే మీరు కంపేర్ చేస్తే స్టాటిస్టిక్స్ను percentage of total expenditure capital expenditure పెరగలే, నెంబర్స్లో పెరిగినట్టు కనబడచ్చు. అంటే అర్థం ఏంటి? అప్పు చేసి మూలధన వ్యయం అంటే ఆదాయాన్ని పెంచే ఖర్చు కన్నా కూడా రోజువారీ ఖర్చులకు ఎక్కువ ఖర్చు పెట్టారు. సో ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాటు. దానివల్ల ఏమవుతుందంటే ఎకానమీ వయబుల్ అవుతుంది. అప్పు చేయడం నేరం కాదు, అప్పు చేసి దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లాగా ఇన్కమ్ జనరేటింగ్ ఎక్స్పెండిచర్, ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్గా పెడితే అప్పు ప్రయోజనం అవుతుంది. అప్పు చేసి సంక్షేమ పథకాలని ఫైనాన్స్ చేస్తే అది ఎకానమీని వయబుల్ చేయదు. సో అందువల్ల అప్పులు పెరిగిన మాట నిజం జగన్మోహన్ రెడ్డి టైంలో. చంద్రబాబు నాయుడు టైంలో ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ 45 రోజులనే భారీగా అప్పులు చేశారని మరోవైపు విమర్శ కూడా వస్తుంది. సో అప్పులు ఎలా తగ్గిస్తారనే రోడ్ మ్యాప్ కూడా ఉండాలి. ఇప్పుడు వైట్ పేపర్ కరెక్ట్ అది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి టైంలో అప్పులు బాగా చేసిన మాట నిజం. అప్పులు చేసి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా రొటీన్గా రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టింది కూడా నిజం. కానీ ఇప్పుడు మరి ప్రభుత్వం రోడ్ మ్యాప్ ఏంటి? మరి అప్పులను ఎలా తగ్గిస్తారు? ఎందుకంటే ఈ ప్రభుత్వం కూడా అమరావతిపై ఖర్చు పెట్టాలి, సూపర్ 6 అని జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ వెల్ఫేర్ ఎజెండా ప్రామిస్ చేశారు. మరి ఆ వెల్ఫేర్ ఎజెండాను అమలు చేయాలి.
ఎగ్జాక్ట్.
అయితే మేము సంపద సృష్టించి చేస్తామని అంటున్నారు. సంపద ఎలా సృష్టిస్తారు? రోడ్ మ్యాప్ ఏంటి? సో అప్పుల భారాన్ని ఎలా తగ్గిస్తారు? సో ఎందుకంటే ఆ సంక్షేమ పథకాల భారం ఏమీ తగ్గదు, ఇంకా పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి కన్నా అదనంగా కూడా వాగ్దానాలు చేశారు. ఇప్పుడు ఉదాహరణకు తల్లికి వందనం లేదా అమ్మ ఒడి, నువ్వు ఏ పేరైనా పెట్టండి. జగన్మోహన్ రెడ్డి ఒక్కరికి ఇస్తానంటే టీడీపీ వాళ్ళు ఇద్దరు, ఈ కూటమి ఇద్దరికి ఇస్తామని చెప్పారు. పెన్షన్ కూడా పెంచారు. వాలంటీర్ల జీతాలు వాళ్ళు 5,000 అంటే వీళ్ళు 10,000 అన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కంట్రిబ్యూటరీ పెన్షన్ మీద చేతులు ఎత్తేస్తే ఈ ప్రభుత్వం మేము కంట్రిబ్యూటరీ పెన్షన్ కింద అమలు చేస్తామన్నారు. సో ఇవన్నీ కూడా మెగా డిఎస్సిని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. దానివల్ల జీతభత్యాల భారం కూడా పెరుగుతుంది.
సో వీటన్నిటి అలాగే జగన్మోహన్ రెడ్డి ఇవ్వని సంక్షేమ పథకాలు కూడా ఇచ్చారు. ఉదాహరణకు మహిళలకు ఉచిత రవాణా లాంటి పథకాలు ఉన్నాయి, అన్నా క్యాంటీన్ లాంటి పథకాలు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచారు, ప్రతి మహిళకు అకౌంట్లో డబ్బులు వేస్తామన్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు. సో మరి ఇవన్నీ అమలు చేయాలంటే భారీగా కావాలి. ఒక అంచనా ప్రకారం 1,20,000 కోట్లన్నా కావాలని అంచనా. మరి అమరావతికి కూడా కావాలి. మరి కేంద్రము సహకారంతో మేము ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని గతంలో ప్రామిస్ చేశారు. కానీ ఈ సంక్షేమ పథకాల కేంద్రం ఎందుకు డబ్బులు ఇస్తుంది? ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎక్కడైనా చెప్పారా మేము ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత రవాణా కొరకు డబ్బులు ఇస్తాం, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పెంచడానికి డబ్బులు ఇస్తాం, ఆంధ్రప్రదేశ్లో మా తల్లికి వందనం కొరకు డబ్బులు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ఎక్కడైనా చెప్పింది ఆ బడ్జెట్లో? బడ్జెట్లో ఆ మాట కూడా అనలేదు. అలాగా పైగా బడ్జెట్లో కేటాయింపులే లేవు. బీహార్ కన్నా క్లియర్గా 59,000 కోట్లు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు అమరావతి విషయంలో కూడా 15,000 కోట్లు అరేంజ్ చేస్తామన్నారు, ఫెసిలిటేట్ చేస్తాం మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా. అంటే ఆ భాష అర్థం ఏంటంటే అప్పులాగా ఇప్పిస్తామని. ఆ అప్పు ఎవరు కట్టుకోవాలో తెలియదు, క్లారిటీ లేదు, బడ్జెట్ నుంచి అయితే గ్రాంట్ కాదు. సో అందువల్ల ఆ వైట్ పేపర్లు ఇవ్వడాన్ని స్వాగతించాలి. మరి రోడ్ మ్యాప్ పేపర్ కూడా ఇవ్వాలి కదా. సో ఈ పరిస్థితి నుంచి ఎలా అధిగమిస్తారు, ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు తీసుకెళ్తారనేది కూడా ప్రజల ముందు పెట్టాలి.